Are seven news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
జై శ్రీరామ్. అందరు కూడా నమస్కారం. వచ్చిన విలేకరులందరికీ ఈరోజు మన అనంతపురం నగరంలో భారీ ఎత్తున కార్యక్రమం ఒకటి నిర్వహించడం జరిగినది. హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం మన అనంతపురంలో మొదటిసారిగా పదివేల మందితో హనుమాన్ చాలీసా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం కేవలం పెద్దవాళ్ళే కాకుండా చిన్న స్కూల్ పిల్లలు, చదువుతున్న పిల్లలతో పాటు కూడా ఒక ఆరు వేల మందితో ఈ కార్యక్రమం పిల్లలతోనూ మిగతా పదహైదు వేల మంది పెద్దలతో కూడా ఈ కార్యక్రమం జరగడం జరుగుతున్నది. స్థలం వచ్చేసి మన ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో నాలుగవ తేదీ జనవరి ఉదయం పది గంటలకు కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దీనికి అనేక మంది పెద్దవాళ్ళు, పీఠాధిపతులు, ఆ తర్వాత హైదరాబాద్ నుంచి భగవద్గీత ఫౌండర్ గంగాధర్ శాస్త్రి గారు వస్తున్నారు. ఈ కార్యక్రమం గురించి వివరించడానికి మన సుంకు వేణుగోపాల్ గారు చెప్తారు.
జై శ్రీరామ్. భక్తాదులకి నమస్కారములు. సోములదొడ్డి గ్రామం అభయాంజనేయ స్వామి కర్తాక్రియ కర్మ అయినటువంటి ప్రేమోస్వామి గారు ఒక సత్సంకల్పంతో హనుమాన్ చాలీసా పారాయణము గత నాలుగు నెలలుగా మంగళవారం, ప్రతి మంగళవారం ప్రొద్దున పూట్ల బడిలలో, సాయంత్రం పూట్ల గుళ్ళలో ప్రవచనాలు జరగడం జరుగుతూ ఉంది. ఒక యాభై పైన స్కూళ్ళు, నూట యాభై దేవాలయాల్లో హనుమాన్ చాలీసా పారాయణ మంగళవారం దిగ్విజయంగా జరుగుతోంది. ఇది ఒక అనంతపురంలోనే కాకుండా భాగ్యనగరము, అక్కడి నుంచి విదేశాల వరకు కూడా ఇది వ్యాప్తి చెందింది ఈ నాలుగు నెలల్లో. ఈ విషయం మీకు తెలియజేయడానికి చాలా సంతోషపడుతూ ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ సృష్టి ఉన్నంత వరకు జరగాలన్న ఒక సత్సంకల్పంతో జనవరి నాలుగో తేదీ ఆర్ట్స్ కాలేజ్ వెనక మైదానములో ఒక పదివేల మందితో ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ పదివేల మందిలో ఒక ఆరు వేల మంది విద్యార్థులు, మిగిలిన వాళ్ళు గుడులకు సంబంధించినటువంటి దైవ భక్తులు, వీళ్లతో ఆ పదివేల మందిని సమకూర్చడం జరుగుతోంది. వీరే కాకుండా తద్వారా ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా విన్నవించుకోవడం ఏంటంటే, మేము పదివేల మందిని స్వామివారు ఏర్పాటు చేస్తూ ఉంటే ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క హైందవ ధర్మాన్ని వ్యాప్తి చెందాలా, నిలబెట్టాలా. జై శ్రీరామ్ అనే నిదానం అందరికీ తెలుసు. ఇదే విధంగా ఈ హనుమాన్ చాలీసా పారాయణం అనేది నిరంతరం ప్రతి మంగళవారం కొనసాగాల అన్న ఒక సంకల్పంతో జనవరి నాలుగో తేదీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమాన్ని పాల్గొనాలా. అలా ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి హిందూ భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా హనుమాన్ దోములదొడ్డి ఆంజనేయ స్వామి దేవాలయం తరపున మీ అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఇవాళ అనంతపురం నగరంలో గీతా మందిరంలో నగరంలో ఉన్నటువంటి ప్రముఖులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సమాజంలో ఉన్నటువంటి పడిపోతున్నటువంటి విలువలను ముఖ్యంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో రాబోయే తరాన్ని ఒక మంచిగా నవ సమాజాన్ని నిర్మించాలని ఒక దృఢ సంకల్పంతో ప్రమోద్ స్వామీజీ గారు ఒక నిర్ణయం తీసుకొని శ్రీ పవన యువజన సేవా ట్రస్టు మరియు హనుమాన్ చాలీసా పారాయణ సమితి ఏర్పడి నగరంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు, నగరంలో ఉన్నటువంటి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నటువంటి పిల్లలతోటి హనుమాన్ చాలీసాను ముందుకు తీసుకోవాలని. ఎందుకంటే ఇవాళ దిగజారిపోతున్న విలువలు కానీ, విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం లేదు, ప్రజలలో ఆర్థికంగా అవలంబన లేదు, ఎక్కడ చూసినా నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి దీన్ని రూపుమాపాలనే ఉద్దేశంతోనే ఇవాళ పిల్లలకు హీమ్యాను, బ్యాట్మ్యాను, ఐరన్ మ్యాను లేకుంటే ఎవరినో రోల్ మోడల్గా పెట్టుకునే కంటే హనుమాన్ యొక్క విశిష్టత తీసుకురావాలి, పిల్లల్లో ఒక సంకల్పం తీసుకురావాలి, ఆత్మవిశ్వాసం తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రతి స్కూల్లో కూడా హనుమాన్ చాలీసా పారాయణ గత నాలుగు నెలలుగా జరుగుతుంది. అది కూడా ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నటువంటి పిల్లలు తీసుకొస్తున్నాం. ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీన లలిత కళా పరిషత్లో ఈ హనుమాన్ చాలీసా పోటీలు కూడా నిర్వహిస్తున్నాం. పెద్ద ఎత్తున విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ పాల్పంచుకుంటున్నారు. అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా జనవరి నాలుగవ తేదీ జరగబోతున్నటువంటి అనంతపురం జిల్లాలో కని వెని ఎరగని రీతిలో దాదాపుగా పదివేల మంది దాకా రిజిస్టర్డ్, అంటే ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మంది స్టూడెంట్స్ ఇప్పటికే ఎన్రోల్ చేయడం జరిగింది. మిగిలినటువంటి దేవాలయాల్లో ఉన్నటువంటి అందరూ కూడా వాళ్ళందరూ కూడా పారాయణం మంగళవారం మంగళవారం చేయడం జరుగుతుంది. వీళ్ళతో పాటు మాస్ గ్యాదరింగ్ కాదు ముఖ్యం, జనాల సమీకరణ ముఖ్యం కాదు. ఈ హనుమాన్ చాలీసా పారాయణము, హనుమంతుని యొక్క ఉపదేశము ఏదైతే సమాజం కోసం ఉందో దాన్ని ముందుకు కేవలం తీసుకెళ్ళని ఉద్దేశంతోనే ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి వాళ్ళని మెయిన్ వాళ్ళని మాత్రమే ఆహ్వానిస్తున్నాము. దీనికి భక్తాదులు అందరూ కూడా అందరికీ ఇదే ఆహ్వానంగా పలుకుతూ ఇవాళ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నగర ప్రముఖులందరూ కూడా హనుమాన్ చాలీసా పారాయణ సమితి అందరూ కూడా ఏకీభవించి ఈ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మీ అందరి ద్వారా కూడా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈరోజు సమీకరణ చేయడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ఈ సందర్భంగా చేతులెక్కి ఒకటే ప్రార్థిస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జనవరి నాలుగో తేదీ జరిగేటువంటి కార్యక్రమాన్ని తమ ఇంటి కార్యక్రమంగా భావించి దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.